Sahaja Arogya Yoga and walkers club ఆధ్వర్యంలో నల్లపోచమ్మ టెంపుల్ విఎస్టీ రోడ్ విద్యానగర్ దగ్గర గోపూజ మరియు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చక్రపాణి గారు ఆర్సి, స్పెషల్ ఇన్వైటీస్ గా శ్రీ గంగాధర్ రెడ్డి గారు, శ్రీమతి శైలజా మోహన్ గారు విచ్చేశారు. మా well wishers and team members Shri Y మురళీధరుడు గారు, శ్రీ కేశవరావు గారు, శ్రీ వెంకటేశ్వరరావు గారు, శ్రీ విశ్వనాథ శాస్త్రి గారు, డాక్టర్ రాములు గారు, శ్రీ యాదగిరి గారు, శ్రీ వినోద్ గారు, శ్రీ జైహింద్ కోనేరు గారు, లోకేష్ గారు, కేశవ్ చంద్ గారు అండ్ విశ్వాస్ గారు తదితరులందరూ కూడా ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమంలో యువత పాల్గొనడం వల్ల వాళ్ళలో సేవా ప్రవృత్తి కూడా పెరుగుతుంది.
విచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వాళ్ళు ఎంతో నేర్చుకోగలుగుతారు, ఇతరులకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు.
ఇతరులు
సుమారు మూడు వందల మందికి అన్నప్రసాద వితరణ జరిగింది.
యోగాను
అందరికీ అలవాటు చేయడమే సహజ ఆరోగ్య Yoga యొక్క ముఖ్య ఉద్దేశం. అమ్మవారి అనుగ్రహంతో చక్కటి భోజనాన్ని వచ్చిన వారికి అందించడం జరిగింది.
అమ్మవారి అన్నప్రసాదం చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అన్నదాత సుఖీ.
అందరికి మంచి జరగాలని చెప్పి.